అందరికీ నమస్కారం. Welcome back to my channel. భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రాచీన మరియు ప్రసిద్ధి చెందిన ఆలయాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి అయిన కామాఖ్య దేవి ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ కామాఖ్య దేవి ఆలయం, ఈ ఆలయంలో అంబుబాచి పండుగ ఎందుకు జరుగుతుంది, ఈ ఆలయంలో పూజా విధానాలు నార్మల్గా అంటే సాధారణంగా కాకుండా కొంచెం ప్రత్యేకంగా ఎందుకు ఉన్నాయి, కాళికా పురాణానికి ఈ యొక్క ఆలయానికి సంబంధం ఏమిటి, ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ ఆలయం గురించి అనేక విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కామాఖ్యదేవి ఆలయం. కామాఖ్యదేవి కొలువైన ఈ ఆలయం యాభై ఒక్క శక్తి పీఠాలలో ప్రాచీనమైనదిగా చెప్పవచ్చు. భారతదేశంలోని అస్సాం రాష్ట్రంలో గల గౌహతి నందు నీలాచల్ కొండల యందు ఈ యొక్క ఆలయం కలదు. ఈ ఆలయంలో దాదాపుగా పది దేవాలయాలు ఉన్నాయని చెప్తున్నారు. అవి ఏంటి అంటే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగలముఖి, మాతంగి, కమల. తాంత్రిక భక్తులకు ఈ ఆలయం అతి ముఖ్యమైనదిగా చెప్పవచ్చును. ఇక ఈ యొక్క ఆలయం యొక్క పురాణం గురించి మనం తెలుసుకున్నట్లు అయితే, కాళికా పురాణం ప్రకారం ఈ ఆలయం శివుని కోసం సతీదేవి తన సొగ సొగసును అర్పించిన రహస్య ఏకాంత ప్రదేశంగా సూచిస్తుంది. ఈ స్థలం శివుడు సతీదేవి శవంతో నృత్యం చేస్తున్నప్పుడు ఆమె యొక్క యోని పడిపోయిన స్థలంగా ఈ యొక్క ప్రదేశం ఉందని మనకు తెలుస్తుంది. నూట ఎనిమిది స్థలాలలో సతీదేవి శరీరానికి సంబంధం ఉందని పేర్కొన్న దేవి భాగవతం కూడా ఈ యొక్క విషయాన్ని ధృవీకరించలేదు. తరువాత కథనం ప్రకారం యోగిని తంత్రం కాళికా పురాణం లోని కామాఖ్య మూలాలను పట్టించుకోలేదు. కామాఖ్య దేవిని కాళికా అమ్మవారిగా పోల్చింది. యోని భాగాన్ని సృజనాత్మక చిహ్నంగా నొక్కి చెప్పింది. ఈ ఆలయం యొక్క నిర్మాణం మనం గమనిస్తే ఎనిమిది నుండి పదిహేడవ శతాబ్ద మధ్య కాలంలో నిర్మించినట్లుగా తెలుస్తోంది. ఆలయం యొక్క నిర్మాణ శైలి నీలాచల్ అని పిలుస్తారు. ఈ ఆలయం మూడు పెద్ద మండపాలను కలిగి ఉంది. పశ్చిమ మండపం చాలా పెద్దది, దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. సాధారణ యాత్రికులకు పూజ కొరకు ఈ యొక్క మండపాన్ని ఉపయోగిస్తారు. మధ్య మండపం చతురస్రాకారంలో ఉంటుంది. మధ్య మండపం గుహ రూపంలో ఉన్న దేవాలయం యొక్క పవిత్ర స్థలమునకు దారి తీస్తుంది. అక్కడ ఏ విధమైనటువంటి దేవుని రూపం ఉండదు. కానీ భూగర్భంలో సహజ సిద్ధంగా ఏర్పడిన నీటి బుగ్గలోని నీరు యోని ఆకారంలో గల గండశిల పగుళ్ళలోంచి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి వేసవిలో ఈ యొక్క క్షేత్రంలో అంబువాసి పండుగ సందర్భంగా కామాఖ్య దేవత యొక్క రసజ్వల ఉత్సవాలు నిర్వహించబడతాయి. ఈ యొక్క సమయంలో గర్భగుడి నుంచి ప్రవహించే నీరు ఎర్రగా ఐరన్ ఆక్సైడ్ వలె ఋతుస్రావం వలె కనపడుతుంది. ఇది పురాతన కాశీ బలి ఇచ్చే స్థలం వలె ఉండేది అని చెప్పబడుతుంది. ప్రాచీన సాంస్కృతిక సాహిత్యానికి చెందిన కాళికా పురాణం కామాఖ్య దేవిని కోరికలు తీర్చేదానిగా, శివుని యొక్క చిన్న భార్యగా, ముక్తిని ప్రసాదించే అమ్మవారిగా వర్ణి వర్ణించింది. సాక్షాత్తు శక్తియే కామాఖ్యగా ఈ యొక్క ఆలయం నందు పిలువబడుతుంది. ఇక ఈ ఆలయం నందు గల పూజా విధానం గురించి మనం తెలుసుకున్నట్లయితే అస్సాంలోని ఆర్యుల అన్యార్యుల నమ్మకాలు ఆచారాల దాడికి చిహ్నంగా ఈ యొక్క ఆలయం నిలుస్తుంది. యోగిని తంత్రం చెప్పిన ప్రకారం యోగిని తండ్రి మతం కిరాతక జాతి మూలాలను కలిగి ఉంది. బనికాంత కాకతి ప్రకారం అక్కడి నరనారాయణ చేత ఏర్పాటు చేయబడిన పూజారులను గారోలు అని పిలుస్తారు. ఒక మాట్రినియల్ ప్రజలలో కామాఖ్య ఆలయం స్థలంలో పందులను బలి ఇచ్చే పూజా సాంప్రదాయం కలదు అని మనకి కాకతి అనే ఒక బుక్కులో పుస్తకంలో ఈ యొక్క విషయం గురించి పేజీ నెంబర్ ముప్పై ఏడులో రాయడం జరిగింది. ఇక ఈ ఆలయంలో పూజా పద్ధతులు రెండు రకాలుగా నిర్వహిస్తారు. ఒకటి వామాచారం, రెండు దక్షిణాచారం. సాధారణంగా దేవతను పుష్పాలతో అర్చిస్తారు, కానీ ఈ యొక్క ఆలయంలో జంతు బలులతో అమ్మవారిని అర్చిస్తారు. తాంత్రిక పూజలకు కేంద్రమైన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం నిర్వహించే అంబుబాచి మేళా పండుగ వేలాది మంది తాంత్రిక ఉపాసకులను ఆకర్షించుకుంటుంది. మరొక వార్షికోత్సవం మానస పూజ. అంబుబాచి అనే పదం అంబుబాచి అనే రెండు పదాలతో కూడి ఉంది. ఇక్కడ అంబు అంటే నీరు, బాచి అంటే ఎఫ్లోరసెన్స్. అంబుబాచి మేళా దేశవ్యాప్తంగా ముఖ్యమైన పండుగలలో ఒకటి. కామాఖ్య ఆలయ పవిత్ర పండుగలలో ప్రత్యేకంగా ఒకటిగా చెప్పవచ్చు. ఆకురాలు కాలంలో వచ్చే నవరాత్రి సమయంలో దుర్గా పూజను కామాఖ్య ఆలయంలో వార్షికంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఐదు రోజుల పండుగ వేలాది మంది సందర్శకులను ఆకర్షిస్తోంది.
ఇదండి ఈ వీడియోలో మనం కామాఖ్య దేవి ఆలయం గురించి తెలుసుకున్నాం కదా. అక్కడ ఈ ఆలయంలో జరిగేటువంటి పూజలు కానీ అలానే అక్కడ జరిగే పండుగల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. మనకు కానీ ఖచ్చితంగా ఈ ఆలయ దర్శనం ప్రాప్తి ఉంది అంటే తప్పకుండా మనం ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేనైతే వీడియోలో చెప్పానో అవి మాత్రం ఖచ్చితంగా మీరు అక్కడ అడిగి తెలుసుకోండి. అలానే ఈ యొక్క అంబుబాచి పండుగ జరిగేటప్పుడు వెళ్ళటానికి మీరు ట్రై చేయాలని కోరుకుంటున్నాను. మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలానే మన ఛానల్ లింక్ని షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.